కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను దుట గీతగా మారేనా, కలము పట్టుకొని కదిలించిన.
బ్రదర్ అమెరికాలో ఉంటారు. సో మీ అందరి కోసం బ్యాగ్స్ పంపించారు. సో మేము ఇదే స్కూల్లో మీలాగానే చదువుకొని పోయినాం అక్కడికి. సో మీరు కూడా బాగా చదువుకోవాలి. సో మీకు ముందు ముందు సార్ చెప్పినట్లు సార్ మేము డెఫినెట్గా గోయింగ్ ఫార్వర్డ్ మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాం సార్. ఒక మేమే కాదు, మా పిల్లలు కూడా వాళ్ళు సో వాళ్ళకు కూడా మేము డెఫినెట్గా We will do it, sir. So anyway, thanks for this opportunity. Thank you children. చాలా బాగా చదువుకోవాలి మీరందరూ. మీరు కూడా ఒకనొక స్టేజ్లో మీరు కూడా ఏదైనా మీ నెక్స్ట్ వచ్చే మీ జనరేషన్ పిల్లలకి ఇవ్వాలి. మీరు అర్థమవుతుందో అర్థమవుతలేదో మీకు I don't know, but you can remember this some time. మీరు పెద్దగా అయినప్పుడు ఇది వినండి, ఎప్పుడన్నా చూసుకోండి ఎట్లయినా, సరేనా? Thank you, thank you, thank you sir, thank you.
Thank you so much sir. విద్య పైన మనం పెట్టే ఇన్వెస్ట్ అనేది ఇమీడియట్గా దాని స్పందన అనేది రాదు సార్. 15-20 ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్ళినప్పుడు మరి వాళ్ళు పొందినటువంటి ఏదైతే సహకారం ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు సార్.
లొకేషన్ పేపర్ ఎట్లా పడ్డది? లొకేషన్ పేపరు చూడు ఎట్లా పడ్డది.
మరి వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్ళడానికి మరి ఈ గ్రామస్తులుగా మీరు గొప్ప స్థాయికి ఎదిగి వాళ్ళను కూడా ఎదిగే విధంగా మరి ప్రయత్నంలో భాగంగా ఈ డొనేషన్ చేసినందుకు మరి అన్న మర్యాద రుక్మారెడ్డి అన్న సార్ గారికి, మరి అదేవిధంగా కృష్ణారెడ్డి సార్ గారికి, మరి ఈ కార్యక్రమానికి సమీప పాఠశాల నుంచి వచ్చినటువంటి నరసింహారెడ్డి సార్ గారికి, మరి పేరెంట్ గారికి, అందరికీ విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఓ రెడ్డు.